ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 23 మంగళవారం హనుమాన్ జయంతి, అలాగే పౌర్ణమి కూడా. హనుమంతుడి అనుగ్రహం పొందటానికి ఇది ఎంతో విశేషమైన రోజు. అంతేకాదు, ఈ రోజున హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజించి మేషరాశి వారు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా హనుమంతుడు మీకు తోడుగా ఉంటాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో అలాగే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియో చూసి మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, రేపు హనుమాన్ జయంతి హిందూ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ 23వ తారీఖు తెల్లవారుజామున 3:25 ప్రారంభమై ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 5:18 ముగుస్తుంది. హనుమాన్ జయంతి అంటే హనుమంతుడి పుట్టినరోజు. హిందూ మతంలో హనుమాన్ జయంతికి చాలా విశేషమైన స్థానం ఉంటుంది. హనుమాన్ జయంతి రోజు ఎవరైతే హనుమంతుడిని విశేషంగా పూజిస్తారో వారికి శుభాలు జరుగుతాయి, ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. అయితే హనుమాన్ జయంతి రోజున హనుమంతుడికి నిష్ఠతో పూజ చేసేవారు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదని చెప్తున్నారు. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతుడికి మాంసాహారం ఇష్టముండదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకు ఇష్టమైనటువంటి శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. హనుమాన్ జయంతి రోజున మద్యపానం పొరపాటును కూడా ముట్టుకోకూడదు. మద్యపానం చేస్తే హనుమంతుడికి ఆగ్రహం వస్తుంది. విరిగిపోయిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిరిగిపోయిన హనుమంతుడి పటాలని హనుమాన్ జయంతి రోజు పూజించకూడదు. దానిని దేవాలయంలో కానీ లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేయడం కానీ చేయాలి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడిని మంచి విగ్రహాలు తీసుకువచ్చి ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేయాలి. హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. హనుమాన్కు అభిషేకం చేయకూడదు. హనుమంతుడికి ఇష్టమైన సింధూరాన్ని లేపనం చేయాలి. తమలపాకుల దండ అంటే హనుమంతుడికి చాలా ఇష్టం. దాన్ని చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు. కనుక తమలపాకు దండలను వేయాలి. హనుమంతుడిని పూజించేందుకు తెలుపు, నలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది కాదు. హనుమాన్ జీకి ఇష్టమైన ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తులు ధరించాలి. ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్వికాహారాన్ని తీసుకోవాలి. ఈ రోజున సాల్ట్ తినకూడదు. ఇలా చేయవలసినవి చేయకూడనివి తెలుసుకుని తదనుగుణంగా హనుమాన్ జయంతి జరుపుకుంటే చాలా మంచిదని పండితులు వివరిస్తున్నారు. హనుమాన్ జయంతిని హిందువులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.
ఈసారి వచ్చే హనుమాన్ జయంతి చాలా విశేషమైనదని పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి వచ్చింది. ఇంతటి విశేషమైన రోజున రూపాయి కూడా ఖర్చు లేని ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీ ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు, మీ ఇంట్లో ఉండే దిష్టి దోషాలతో పాటుగా మీరు ఏదైనా నకారాత్మక శక్తి మీకు తెలియకుండా ప్రవేశించి ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దయ వల్ల జీవితంలో అత్యున్నతమైన స్థాయికి ఎదుగుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ పరిహారంలో భాగంగా హనుమత్ జయంతి రోజున ఉదయాన్నే స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని స్నానం చేయాలి, అలాగే వాటిని కలుపుకొని చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాలను ఈ వీడియో చూసి మనం తెలుసుకుందాం. హనుమాన్ జయంతి ఎంతో విశేషమైన పర్వదినం. అందులోనూ మంగళవారంతో కలిసి రావడంతో ఈ శక్తివంతమైనటువంటి రోజున ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నింటినీ కూడా తొలగించుకునేటటువంటి శక్తి మంగళవారం రోజుకి ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి దృష్టి దోషాలు తొలగిపోవటమే కాకుండా మీ పిల్లలపై లేదా మీపై చెడు దృష్టి ఉన్నా కూడా అన్నీ తొలగించుకోవచ్చు. మీ కుటుంబం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఇందుకోసం మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. ఈ పరిహారాన్ని కేవలం నమ్మకంతో చేసినట్లయితే మీ ఎదుగుదల మీరు కళ్ళారా చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని పండితులు చెప్తున్నారు. మనం ఏదైనా పని చేస్తున్నాము అంటే అది ఎందుకు చేస్తున్నాము అని తెలుసుకుని చేస్తే మాత్రం దానికి ఖచ్చితమైన ఫలితాలు దొరుకుతాయి. ఈ మాట సాక్షాత్తు వేద పండితులు చెప్తున్నారు. ఏప్రిల్ 23 మంగళవారం హనుమాన్ జయంతి జరుపుకుంటాం. ఆ రోజు ఎంతో విశేషమైన రోజు. అంతటి విశేషమైన రోజున మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక దేవుడి పూజతో పాటు ఉడతా భక్తిగా ఈ పరిహారాలు కూడా మనకి సహాయపడతాయి. చూడటానికి ఈ పరిహారాలు తేలిగ్గా అనిపించవచ్చు, కానీ వీటి ఫలితాలు మాత్రం చాలా గొప్పగా ఉంటాయి. ఇందుకోసం మీకు ముఖ్యంగా కావలసింది నమ్మకం. అలాగే ఈ పరిహారం మనకి పనిచేస్తుంది, కష్టాల నుంచి బయటపడేస్తుంది అన్న విశ్వాసం ఉండాలి. ఇప్పుడు ఏ పరిహారం చేస్తే మీరు మీ సమస్యల నుంచి బయటపడతారు, అలాగే ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణమైన కటాక్షం పొందగలుగుతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. హనుమాన్ జయంతి రోజు మనం ఇప్పుడు చెప్పబోయేటటువంటి పరిహారంలో భాగంగా ముందు స్నానం చేసే నీటిలో ఏమేమి కలుపుకుంటే మీకు హనుమంతుడి అనుగ్రహం దొరుకుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అంతేకాదు వాటిని ఎందుకు కలుపుకోవాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఈ సృష్టిలో ప్రతి ఒక్క పదార్థానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతేకాదు మనం కనుక మనసులో బలంగా సంకల్పించుకుంటే ఆ పదార్థంలో ఉన్న గుణం ప్రత్యేకమైన పదార్థాలతో చేర్చి ఉపయోగించడం వల్ల మన సంకల్పాన్ని భగవంతుడికి చేరవేస్తుంది. కానీ ఈ పరిహారం తేలిగ్గా ఉన్నాయి కదా చేసేద్దామని చేయటం కాదు, మనస్ఫూర్తిగా నమ్మి చేయాలి. అప్పుడే మీకు సత్ఫలితాలు అనేవి వస్తాయి.
ఇక పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం చేయండి. అలాగే స్నానం చేసే నీటిలో ఒక తమలపాకు, కొద్దిగా రాళ్ల ఉప్పు, అలాగే 2 హారతి కర్పూరం బిళ్ళలను పొడి చేసి వేసుకొని వీటన్నింటినీ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. సరే, తమలపాకులు అంటే శుభసూచకం, అలాగే భగవంతుడికి ఎంతో ఇష్టం కదా అని ఈ పదార్థాలను నీళ్ళల్లో కలిపాము. ఇంకా స్నానం కూడా చేశాం. కానీ ఇవి ఎందుకు కలిపాము అనే విషయాన్ని కూడా మనకు తెలిసి ఉండాలి. ఆ వివరాలన్నీ ఇప్పుడు పరిశీలిద్దాం. హనుమంతుడికి తమలపాకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తమలపాకు తోట అనేది చాలా చల్లగా ఉంటుంది. ఇక హనుమంతుడికి చల్లగా ఉండే ప్రదేశాలంటే చాలా ఇష్టమని మన పండితులు వివరిస్తున్నారు. అందుకోసం తమలపాకులు వేసుకొని మనం స్నానం ఆచరించడం వల్ల శ్రీరాముడు అలాగే హనుమంతుడి కృప మనకు దొరుకుతుంది. ఇక రెండవ పదార్థం మనం నీళ్ళల్లో కలిపింది రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పుని నీళ్ళల్లో కలపడం వల్ల మనలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ. వాస్తవానికి చెప్పాలంటే మనకు తెలియకుండా మన మీద ఒక రకమైనటువంటి నకారాత్మక శక్తి పనిచేస్తూ ఉంటుంది. ఇలాంటి నకారాత్మక శక్తి ఉన్నప్పుడు మనం చేసే పనుల్లో ఆటంకాలు రావడం, అలాగే ఆర్థికంగా కుంగిపోవడం, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇక ఈ నకారాత్మక శక్తి నుంచి బయటపడటానికి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. దాన్ని తొలగించుకోవడానికి రాళ్ల ఉప్పు మనకెంతగానో సహాయపడుతుంది. ఇక మూడవ పదార్థం మనం నీళ్ళల్లో కలిపింది కర్పూరం బిళ్ళలు. ఇలా 2 కర్పూరం బిళ్ళలు పొడి చేసి నీళ్ళల్లో కలపడం వల్ల మనలో దైవభావం పెంపొందుతుంది. దీని నుంచి వచ్చే సువాసన మనలో ఉన్న చెడు ఆలోచనలు తొలగించి ఆధ్యాత్మికం వైపు మనల్ని నడిపిస్తుంది. సో చూసారు కదండి, ఇంతటి చక్కటి తేలికైన పరిహారాన్ని మీరు కూడా హనుమాన్ జయంతి రోజున ఆచరించి సంతోషంగా ఉంటారని మేము కోరుకుంటున్నాం. 23వ తారీఖు హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి వచ్చిన రోజున ఎంతో శుభప్రదం. కావున స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని స్నానం చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.